సో రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ, janasena పార్టీ దగ్గర గెలిచేంత బలం లేదు కాబట్టి కూటమితో పొత్తు పెట్టుకున్నామని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
పోస్ట్ చేస్తున్నావు, పోస్ట్ చేస్తావా? పోస్ట్ చేస్తావా?
సో దాన్ని ఎంతవరకు మనము అంటే రైట్ గా చూడొచ్చా, రాంగ్ గా చూడొచ్చా?
బాతి
రైట్గా చూడొచ్చు.
సో ఎందుకు అనుకుంటారు?
ఆడే తప్పేం చేయట్లేదు.
ఒంటరికి వస్తే గెలవలేడు కానీ అసలు ఉన్నది మామూలు కాదు.
ఉమ్, అవును.
అదే ఒంటరికి వస్తే జగనే వచ్చాడు, మాక్సిమం జగన్.
ఉమ్, ఓకే.
అయినా కానీ ఫార్టీ పర్సెంట్ వచ్చింది జగన్.
ఉమ్,
మూడు పార్టీలు కలవడం వలన ఇది వచ్చింది, లేకపోతే మేబీ జగనే సీఎం అయ్యేవాడు.
ఉమ్, ఓకే.
అది డిసైడ్ చేసుకోవడం పవన్ కళ్యాణ్ మీద ఉంది కాబట్టి పొత్తు కలిసింది.
ఉమ్, ఓకే. అయితే ఇంకొక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఇప్పుడు గడవబోయే పదిహేను సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు సీఎం అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో దానికి janasena కార్యకర్తలు ఏమంటున్నారంటే ఎప్పుడు కూడా ఒకరి కిందనే ఉందామా, మనకంటూ సపరేట్ గా మనం నిర్మించుకోలేమా అని కూడా అంటున్నారు. సో దానికి ఏం చెప్తారు?
అవునవును, అలా ఒక్క ఒక్కళ్ళ కింద ఉంటే నెగిటివ్ అయిపోతుంది.
ఉమ్,
అతనంటూ ఇమేజ్ చూసుకోవాలి కదా.
ఉమ్,
అందువలన janasena ఛాన్స్ ఇస్తే మట్టుకి మేబీ మళ్ళీ రావచ్చు, లేకపోతే నెక్స్ట్ చేంజ్ అవుతుంది.
ఓకే. ఉమ్. సో ప్రజెంట్ ఎట్లా ఉందన్న ఆ, పవన్ కళ్యాణ్ గారి పరిపాలన?
ఆ, బాగుంది బాగుంది కానీ మూడు పార్టీల వలన ఓడిపోయాడు జగన్.
ఓకే. ఓకే.
లేకపోతే మేబీ ఎక్కువ ఛాన్స్ జగనే వచ్చేవాడు.
ఓకే. సో నెక్స్ట్ ఖచ్చితంగా మరి వచ్చే అవకాశం ఉందంటారా?
నెక్స్ట్ వస్తాడు, జగనే వస్తాడు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళల్లో వీళ్ళల్లో తగ్గిపోద్ది ఇక. ఒకరికొకళ్ళు అండర్స్టాండింగ్ తగ్గిపోతుంది.
అండర్స్టాండింగ్ తగ్గిపోతుంది అంటారు. ఓకే.
తగ్గిపోతే ఒంటరిగా వస్తే మట్టుకి వీళ్ళు విడిపోతే మట్టుకి వస్తారు.
ఉమ్,
ఒకవేళ ముగ్గురు కలిస్తే టఫ్ అయ్యింది అంతే.
ఓకే. అంటే ఒకవేళ ఇచ్చిన హామీలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి జనాలకు మంచి చేస్తే వీళ్ళు వచ్చే అవకాశం ఉందంటారా?
ఆ, ఉందండి.
ఓకే. మనకంటూ మనం సపరేట్ గా ఎదగలేమా అని janasena పార్టీ వాళ్ళు అనుకుంటున్నారు.
ఖచ్చితంగా ఎదుగుతారన్న.
ఉమ్,
janasena మాత్రం ఎదిగే అవకాశమే ఉంది.
ఉమ్,
ఎందుకంటే ఈ రోజుల్లోన యూత్ కి యూత్ అనేవారు రాజకీయాల పట్ల రావాలి, వస్తారు కూడా.
ఉమ్,
అది బిగ్ ఇన్స్పిరేషన్ అనేవారు పవన్ కళ్యాణ్ గారే.
ఉమ్,
తనకు తెలుసు ఆ ఏ ఒక పది పది సంవత్సరాల కాలంలోన అతను ఎంత ఇబ్బంది పడి ఆ ఎన్ని అవమానాలు పడి తెలుగు రాష్ట్రాల్లోన ఆ ఈ రోజు ఉప ముఖ్యమంత్రిగా ఎదిగాడు.
ఆ, ఉమ్,
అదే విధంగా యూత్ ని ఇన్స్పైర్ యూత్ ని కూడా ఒక సరైన మార్గంలో పెట్టి అదే రాజకీయ వ్యవస్థను ఇంకా అభివృద్ధి చేసే ఆయన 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 పార్టీ ఉద్దేశం కూడా అదే.
ఉమ్, ఉమ్,
ఆ పాతి కేజీల బియ్యం కోసం రాలేదు, పాతిక సంవత్సరాల జీవితం కోసం వచ్చే పార్టీ పెట్టారనే ఉద్దేశంతో వచ్చారు కాబట్టి అది ఖచ్చితంగా నెరవేరుతుందని నేను అనుకుంటాను.
ఉమ్, ఉమ్. అన్న ఇప్పుడు ఆయనకు ఇంత మంచి పేరు వస్తుంది కాబట్టి చాలా మంది కూడా వెనక్కి లాగడానికి ట్రై చేస్తున్నారు. సో వీటన్నిటిని కూడా అధిగమించి ఆయన ముందుకెళ్తాడు అనుకోవచ్చా?
ఆ ఖచ్చితంగా వెళ్తారన్న. ఎందుకంటే ఎన్ని అవమానాలు ఇప్పుడు ఒక మనం చదివామంటాం, ఆ దెబ్బలు తగిలిందే శిల్ప రాయి కూడా శిల్ప అవదనేసి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అదే ఫాలో అవుతారు అనుకుంటాను.
అవునవును. ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆయన అంతా కూడా ఆ వివేకానంద లేకపోతే పాత ఒక ఇన్స్పిరేషన్ కంటెంట్ ఉన్న వ్యక్తులను తీసుకొని తన జీ- రాజకీయ జీవితాన్ని ప్రస్తావిస్తారే కానీ తన డిగ్రీలు కానీ తన లేకపోతే తన స్కిల్స్ కానీ పెట్టుకొని ఎప్పుడూ రాజకీయం చేయలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక మార్గదర్శకమైన ఒక వ్యక్తులను పట్టుకొని తన ఆ- అలాంటి జీవితాలను జీవించాలి ప్రజలు అనే ఉద్దేశంతోనే ఈ రోజు రాజకీయాలకు వచ్చారు.
ఉమ్,
అదే వర్కౌట్ అయింది పూర్వం. ఈ అదే కూడా అదే దాన్నే దాన్నే పట్టుకొని యూత్ కూడా అభివృద్ధి చెందుతారని నా నమ్మకం.
ఉమ్.